ఏమండి, దేవుడు మనల్ని వాడుకోవటం లేదంటే ప్రియమైన వారలారా వదిలేశాడు. ప్రియమైన వారలారా, ఆయన వదిలేస్తే మన జీవితంలో ఏ మేలు ఇక జరగదండి, ఏ మేలు జరగదు. చేసిన మేలులు తలపోసుకొని మనకు ఇంకేం మేలు చేయాలి ఆయన? ఇంకేం మేలు చేయాలి? అందుకే కరీంనగర్లో జరిగిన అధ్యయన తరగతులు దేవుని మహాకృప. ఇదిగో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్దులమై ఉన్నాం ప్రియమైన వారలారా. అంతే, అది రూల్, ఖచ్చితంగా చేయాల్సిందే. ఈరోజు ఇదిగో మన కృతజ్ఞతాస్తుతుల మీద దేవుడు ఆసీనుడు కావాలి. అది పెదాలతో కాదు ప్రియమైన వారలారా, నిజమైన హృదయాంతరాలలో నుంచి వచ్చే ప్రతి పలుకు ఈరోజు దేవుడు చాలా ఆనందపడాలి ప్రియమైన వారలారా. ఎందుకంటే ఎప్పుడూ అనిపిస్తుంటది, ఏదైనా కావాలి అన్నప్పుడు మాటి మాటికి ప్రార్థన చేస్తాం, అది జరిగిన తర్వాత సింపుల్గా మర్చిపోతాం ప్రియమైన వారలారా. అలా జరగటానికి వీల్లేదు. దేవుడు అది చేసినప్పుడు ఎందుకు మర్చిపోవాలి? దేవా నీకు వందనాలు, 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 వందనాలు. ఆయన చేసిన మేలును ఎందుకు మర్చిపోవాలి మనం? ఆ మర్చిపోతున్నాం గనుకనే ఎదురు తిరుగుతున్నాం, మర్చిపోతున్నాం గనుకనే మరో పని చెయ్యాలనిపించటం లేదు, మర్చిపోతున్నాం గనుకనే విధేయత లేదు, మర్చిపోతున్నాం గనుకనే దేవుడు కోపానికి ఈరోజు బలవుతున్నారు. ఇశ్రాయేలుల గురించి అదే చెప్పాడు, నేను పెంచి గొప్ప చేశాను, వారు నా మీద తిరగబడి కృతజ్ఞత లేని వారు వాళ్ళు. మన గురించి అలా మాట్లాడకూడదు మన కన్న తండ్రి, మన గురించి అలా మాట్లాడకూడదు ప్రియమైన వారలారా. ఏదో ఒక రోజు మన పరిస్థితే బాగులేనప్పుడు తండ్రి మాకు ఈ అర్హత లేదు అని సెమినార్ను ఆపేద్దాం, కానీ అర్హత లేకపోయినా చేసి దేవుడు గందరగోళం చేసే భయంకరమైన స్థితి మనకు వద్దే వద్దు ప్రియమైన వారలారా. మనకు తెలుస్తుంది, తండ్రి నాకు అర్హత లేనప్పుడు నాయన నువ్వు నన్ను తొలగించటం కంటే నేనే ఆగిపోతాను నాయన, మరలా నన్ను నేను సరిదిద్దుకునేంత వరకు అని ఆ మంచి మనసు మనలోనికి రావాలి ప్రియమైన వారలారా. మనం చెడిపోయి లోకానికి చేసేది ఏమీ లేదు ప్రియమైన వారలారా. మరలా చెబుతున్నాం, మనము మన కుటుంబాలు ఎంతకంటే ఇంకొక ఆలోచన దయచేసి రానివ్వకండి. ప్రపంచము, ఈ దేశము, ఆ దేశం ఏమీ లేదు. మనకు ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబంలో మనం ఉన్నాం. మనం మన కుటుంబాలు బాగుండాలి ప్రియమైన వారలారా. నీ కుటుంబాన్ని చక్కగా దేవుళ్ళు పెంచుకో, అంతకంటే ఇంకేమీ మనకొద్దు. ఈ సెమినార్ని ప్రారంభించింది కూడా కుటుంబాలు కట్టబడాలన్న ఏకైక ఉద్దేశమే, ఏకైక ఉద్దేశం.